హాయ్, ఈరోజు వచ్చేసి మనం నెక్స్ట్ మార్కెట్కి వెళ్తున్నాను. పెద్ద షాపింగ్ మాల్ అది. మీకు అక్కడికి వెళ్ళాక మొత్తం షాపింగ్ ఏంటి ఎలా చేశానని చూపిస్తాను. మా హౌస్ నుంచి వచ్చేసి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్ళిపోయాను మా మేడం అడిగాను, ఎలాగో నేను ఒక షాపింగ్కి వెళ్తాను మేడం అంటే ఓకే వెళ్ళరమ్మని చెప్పారు. ఇప్పుడు వెళ్ళాక మీకు మొత్తం చూపిస్తా. ఓకే,
హైపర్ నెస్టో లోపలికి వెళ్ళి చూపిస్తాను.
ఇక్కడ ఎంట్రన్స్ అయితే రెండు డోర్లు ఉంటాయి, మనం అటైనా ఇటైనా ఎటైనా వెళ్ళొచ్చు ఇది. కానీ లొకేషన్ అబ్బా లోపల అయితే సూపర్ ఉంటుంది. అయితే ఇక్కడ నేను సైకిళ్ళు కూడా చూసాను. సైకిళ్ళు వచ్చేసి four ninety four twenty nine riyals sorry. అది వచ్చేసి నైన్ థౌజండ్ దాకా పడుద్ది మన ఇండియన్ మనీ. చూడండి ఒకసారి పక్కన డిస్ప్లే అవుతున్నాయి కదా.
వచ్చి చాలా పెద్దదన్నమాట. ఇక్కడ నుంచి సరౌండింగ్ చివరి దాకా ఉంటుంది. తర్వాత చూపిస్తాను మీకు ఇవన్నీ.
ఈ షాపింగ్ మాల్లో అయితే ఏ టు జెడ్ మొత్తం అన్నీ దొరుకుతాయి. మొత్తం అజ్నబీస్ ఎక్కువ వస్తాయి. అజ్నబీస్ అంటే ఇప్పుడు మనం ఇక్కడ పని చేసుకుంటా వచ్చిన వాళ్ళు ప్రతి కంట్రీ వాళ్ళు ఉంటారు కదా, ఇలా మస్రీ వాళ్ళు, సుడాన్ వాళ్ళు, పాకిస్తాన్, బంగ్లాదేశ్, వీళ్ళందరూ అజ్నబీస్ అంటారు ఇక్కడ.
ఇండియా వాచ్లు చూడు ఎంత బాగున్నాయి. వాచ్లు చూడండి ఎంత బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి యాభై తొమ్మిది డెబ్బై తొమ్మిది రియల్. ఏం చేయను అంటే దగ్గర దగ్గర ఒక వాచ్ వచ్చి రెండు వేల పైన ఉంది. అయితే ఒక వెయ్యి పదిహేను వందలు అటు ఇట్లా ఉంటుంది. వాచ్ చూడండి ఎంత బాగుంది ఇది. మనం ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం మొత్తం ఇవన్నీ నొలుగొని పోవడమే. ప్రైస్ వచ్చి ట్వంటీ ఫైవ్ అంటే పర్వాలేదు, మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
మన ఇంటికాడ మనీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడతాయి. ఇలా సెట్ వచ్చేసి ఇవి ఇలా ఇక్కడ ఈ లొకేషన్లో కనిపించినాయి. ఇక్కడ ఈ లొకేషన్కి వచ్చేసినాయి అయితే ఇవి ఇందులో ఒకటి తీసుకున్నాను నేను ఒక వాచ్, అది లాస్ట్లో మీకు డిస్ప్లే చేస్తానులే. ఇవైతే చాలా బాగున్నాయి లేడీస్ లేడీస్ వాచెస్. ఈ థౌజండ్ రూపీస్ పైన ఉంటాయి ఇవి. వాచెస్ మాత్రం నెంబర్ వన్ అబ్బా. అయినా ఇదివరకులాగా ఇప్పుడు మొబైల్ వచ్చాక వాచెస్ కూడా తగ్గినాయి. అయినా స్మార్ట్ వాచెస్ వచ్చేస్తున్నాయి కదా. కాకపోతే చేతికి వాచ్ పెట్టుకుంటే దాని లుక్కే వేరు అనుకోండి. ఎయిటీ నైన్ ఇది దగ్గర దగ్గర టూ థౌజండ్ రూపీస్ దగ్గరలో ఉంటాయి ఇవి. ఈ సెట్ ఇలా ఈ కనిపించిన మట్టికి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి. ఇవి టెన్ రియల్స్ అంటే మన ఇండియన్ మనీ వచ్చేసి టూ టూ హండ్రెడ్ అటు ఇటులో ఉంటుందిలే రేటు. అయితే ఒక్కొక్కసారి డాలర్ రేటు పెరుగుతుంది తగ్గుతుంది కదా. ఇది వచ్చి సెవెన్ రూపీస్. ఇది కిడ్స్ వాచెస్ ఇవి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇవన్నీ ఇంకా చైనా మాల్ ఇదంతా. అయితే ఇదివరకు ఫారెన్ కంట్రీస్లో అంటే ఇదివరకు ఐటమ్స్ భలే ఉండేలే. ఇప్పుడు ఇంకెక్కడ చూసినా చైనా మాలే. కానీ చైనా మాల్లో కొద్దిగా క్వాలిటీ అంటూ వస్తాయి ఇక్కడ గల్ఫ్ కంట్రీస్ కంటూ.
ఇంకా చైనా మాల్లో వచ్చి ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా నెంబర్ వన్గా కనిపిస్తాయి. ఇందులో కనిపించినవి కొద్దిగా చైనా మాల్లో కొద్దిగా బాగుంటాయి వస్తువులు అనేది. ఇక్కడ ఓన్లీ గల్ఫ్ కంట్రీస్కి ప్రత్యేకంగా. ఇక్కడ రేట్ వచ్చేసి ఇవైతే పదిహేను రియాలు ఉన్నాయి, టెన్ రి టెన్ రియాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇవైతే లేడీస్ వాచ్. ఇందులో ఇది బాగానే ఉంది వాచ్ కదా. అయితే twenty five rupees, twenty five sorry twenty five riyals and fifteen riyals ఒకటి. బెల్ట్ వాచెస్ ఇవి ట్వంటీ ఫైవ్ టు అలా ఉన్నాయి.
ఈ లైటింగ్ అయితే ఇంకా మెరిసిపోతున్నాయి. ప్రైస్ చూపిస్తాను మీకు. అలా ఏముందంటే వచ్చి sixty nine rupees, sixty nine riyals, almost sixty nine అంటే ఇంకా పదిహేను వందలు ఆ దగ్గరలో అటు ఇట్లా. మనం అన్నీ చూడడమే తప్ప కొనేదేం లేదు. నేను కొంటే ఒకటి కొనుక్కుంటా, అప్పుడు మనకు ప్రజెంట్ లేదు. అయితే ఫార్టీ నైన్ థౌసండ్ రూపీస్ ఇవి అలాగా ఇక్కడ దాకా.
ఇవైతే పిల్లలకు బాగుంటాయి వాచెస్.
ఇది వచ్చి బెల్ట్ వాచ్ల టైప్ ఇవి. ఇవైతే బెల్ట్ వాచ్ల టైప్.
నేనైతే వేరే కావాల్సిన సామాన్ తీసుకున్నాను. ప్రజెంట్ వాచ్లు అయితే ఒక వాచ్ తీసుకున్నా.
కాస్ట్ ఎక్కువ ఇవి. మరో వన్ ఫిఫ్టీ అంటే త్రీ థౌసండ్కి వస్తుంది మనకి. సేమ్ ఇవి కూడా అంతే. బాబ్బా మన ఇండియాలో ఉన్నాయండి. ఇక్కడ ఫారెన్ స్టైల్లో చూడాలి. చూడండి ఎంత బాగుంది గోల్డ్ వాచ్. ఇది వచ్చి అలా టూ థౌసండ్ రూపీస్ ఇది వచ్చి ఇండియన్ మనీ అయితే two thousand rupees, ninety nine riyals ఇక్కడ.
మళ్ళీ ఏమనుకుంటారేమో ఇండియాలో ఏముంది అలాగలా అని. మనీ ఉంటే ఎక్కడైనా రాజే కదా. సో ఇక్కడైతే కొద్ది క్వాలిటీ అంటూ కొద్దిగా ఉంటాయని నమ్మకం అందరికీ ఫారెన్ అంటే.
నైన్ ఇది ఎయిట్ హండ్రెడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఏమైతే లో కాస్ట్లోనే తీసుకుంటాను, ఇంటికి వచ్చేటప్పుడు అయితే మంచి తీసుకుంటాను. ఇది సూక్ అంటారు ఇక్కడ, పెద్ద సూపర్ మార్కెట్. నెక్స్ట్ మొత్తం ఆల్ కంట్రీస్లో కూడా ఉంటుంది. మన ఇండియాలో పెట్టలేదన్నమాట, రిచ్ కంట్రీస్లో ఉంటుంది. చూడు ఇది వచ్చి కాంబో కాంబో సెట్టింగ్ మొత్తం eighty nine rupees combo settings.
నేను తీసుకున్నాను ఒక వాచ్, ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching.